Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ప్రజెంట్ వచ్చేసి మిరప తోటలో మనకు ఎర్రనల్లి నల్ల తామర ఎఫెక్ట్ వలన ఏంటంటే కొనలు మాడిపోవడం, తోట మొద్దుబారిపోవడము, పూతాఖాత అనేది పూర్తిగా రాలిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజెంట్ ఉన్న మిరప తోటలకి మనము గ్రోతింగ్ బాగా రావడానికి, మొద్దుబారిన తోట, కొనలు మాడిన తోట మంచి గ్రోతింగ్తో మంచి పూతాఖాత రావడానికి, మంచి కాప్ సెట్ అవడానికి ఈ బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి మనకు మైగ్రోమర్ వాళ్ళది క్లాప్టాన్ కలిగి ఉంటుంది, పెంతోయేటు, అదేవిధంగా సైపర్మిథిన్ టెక్నికల్ మనకు పెండల్ ప్లస్ అని కలిగి ఉంటుంది. సో పెండల్ ప్లస్, మైత్రి, అదేవిధంగా ప్యాంటాక్ ప్లస్ ఈ మూడు కాంబినేషన్లో గల స్ప్రే చేసినట్లయితే మనకు ఏదైతే మొద్దుబారిన తోట కూడా మనకు మంచి గ్రోతింగ్తో మనకు మంచి పూతాఖాత రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనకు అన్ని రకాల సకింగ్ పెస్టెస్తో పాటు మనకు గండుపూత కూడా నివారణ అవుతుంది మిర్చిగా. అదేవిధంగా మనకు ఈ నల్లి సమస్య, తామర పురుగు సమస్య కంట్రోల్ అయ్యి మనకు ఎక్సలెంట్ గ్రోతింగ్తో మనకు మంచిగా పూత కథ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనకు ప్యాంటాక్యులస్ వచ్చేసి గ్రోతింగ్తో పాటు ఫ్లవరింగ్ బాగా రావడానికి అయితే హెల్ప్ అవుతుంది. కాబట్టి.